సేకరణ భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ 17 మెడికల్ కాలేజీలు సైతం ప్రభుత్వ రంగంలోనే నడపాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, ముఖ్యంగా విద్యార్థులు తండోపతండాలుగా విచ్చేసి మాకు ప్రైవేటీకరణ వద్దు, గవర్నమెంట్లో ఉండడమే ముద్దు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున సంతకాల సేకరణలో విచ్చేసి స్వతహాగా సంతకాలు పెట్టి, అన్న మేము కూడా మీతో మీ సైతం, మేము కూడా జగనన్న సైతం అని చెప్పి వాళ్ళు చెప్తుంటే మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వినాశంగా చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా వైద్యాన్ని మన హక్కుగా భావించి మన హక్కుల గురించి పోరాటంలో మీ అందరూ కూడా భాగస్వాములు అయినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ, అలాగే మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వరుదు కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా మన గాజువాక సమన్వయకర్త అయినటువంటి దేవన్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి వార్డులో కూడా తిరుగుతూ కూడా ఇంత సమయాన్ని మా వార్డు 66వ వార్డుకి ఇచ్చినందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా 66వ వార్డు పరిశీలకులు అయినటువంటి గొందేసి రమణారెడ్డి గారికి, అలాగే 76వ వార్డు అయినటువంటి 76వ వార్డు అధ్యక్షులు అయినటువంటి మంత్రి శంకర్ నారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వార్డు అధ్యక్షులైనటువంటి పెద్దిరెడ్డి ఈశ్వరరావు గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలైనటువంటి ఉమా గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మొత్తంగా దగ్గరుండి ఉదయం నుంచి పర్యవేక్షిస్తూ ఇంత విజయవంతంగా చేసినటువంటి మన 66వ వార్డు సెక్రటరీ అయినటువంటి కుప్పుల సత్యనారాయణ గారికి, అలాగే ఇంకొక ఉపాధ్యక్షులు దేవుడు బాబు గారికి, అలాగే మన కార్యదర్శులు అయినటువంటి మా బుద్దీన్ గారికి, అదేవిధంగా ఇంకో కార్యదర్శి అయినటువంటి మా కాజా మొహిద్దీన్ గారికి, అలాగే మా మహేష్ గారికి, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులైనటువంటి ఉరుకుటి అప్పారావు గారికి, అలాగే మంగా గారికి, అదేవిధంగా ఫజులు గారికి, అదేవిధంగా మన మైనార్టీ అధ్యక్షులైనటువంటి రబ్బానీ గారికి, అదేవిధంగా మన సీనియర్ నాయకులు పేరం రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన ఫాతిమా గారికి, లక్ష్మి గారికి, లావణ్య గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన కిల్లంపల్లి ఈశ్వరరావు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సాయి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మేము సైతం అని చెప్పి మీ అందరి మీ అమూల్యమైన సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అలాగే 66వ వార్డులో ఉన్నటువంటి ప్రజల గురించి మా అందరి మీద మీరు చేస్తున్నటువంటి ఈ ప్రేమ అభిమానాలకి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేద్దాం. అదేవిధంగా మనం అందరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల తరపున, అలాగే గాజువాకలో ఉన్నటువంటి ప్రజల తరపున ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనం అందరం కూడా పోరాటానికి సిద్ధంగా ఉండి ముందంజలో ఉండాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.